ఈరోజు మారని వ్యక్తులు నీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు. నీకు తల్లిదండ్రులు అయితే అసలు సృష్టికర్తకు వారందరూ పిల్లలు, పిల్లలు, పిల్లలు. మరి నీకే ఇంత బాధ ఉంటే మార్పు చెందని వాళ్ళని చూసి ఆయన ఎంత బాధపడతాడో ఒక్కసారి ఊహించు, ఆయన ఎంత క్షోభిస్తాడో ఒక్కసారి ఊహించు. అవునా? మన ప్రేమ ఎక్కువ, దేవుని ప్రేమ ఎక్కువ? మన రెస్పాన్సిబిలిటీ ఎక్కువ, దేవుని రెస్పాన్సిబిలిటీ ఎక్కువ? ఆయనదే. నువ్వంటావు, నా భర్తను ఎందుకు నువ్వు వదిలేసావు ప్రభా, నా భార్యని ఎందుకు వదిలేసావు ప్రభా, నా పిల్లల్ని ఎందుకు వదిలేసావు, నా తల్లిదండ్రులు ఎందుకు వదిలేసావు? ఆయన నీకు తాత్కాలిక బంధం, కానీ అక్షయానుబంధం ఆయనది. ఆ చేతులే నిర్మించిన వాళ్ళందరినీ. మా పెద్ద బావగారిని ఎదిరించాడని చెప్పాను. నా భర్తను ఎందుకు మార్చలేదని ఆమె ప్రశ్న. నా దేవుడి సమాధానం, పిచ్చిదానా, నీకు భర్త కాకముందు నా కొడుకు వాడు, నా కుమారుడు వాడు, నా చేతులతో వాడిని నిర్మించాను. నేను వాడిని కావాలని కఠినపరుస్తానా, నాశనం చేస్తానా? వాడు మార్పు చెందడానికి, వాడు నా వైపు త్రిప్పబడటానికి కావాల్సిన రీతులు అన్ని రీతుల నువ్వు అడిగినా అడగకపోయినా నా వంతు ప్రయత్నం నేను చేశాను. కానీ వాని హృదయాన్ని వాడు కఠినపరుచుకున్నాడు. నేనేం చేయమంటావు? నీకంటే ఎక్కువ బాధ నేను అనుభవిస్తున్నాను అంటాడు. ఆ గతి వానికి పట్టకూడదనే కదా నేను సిలువ మీదకి వచ్చి ప్రాణం పెట్టాను. కానీ నేనెవరిని బలవంత పెట్టి మార్చను, నేను ఎవరిని బలవంత పెట్టను. వాళ్ళు మార్పు చెందడానికి అనువైన పరిస్థితులు నీ ప్రార్థనను బట్టి కల్పిస్తాను. వాటిని బట్టి వాళ్ళ హృదయం కదిలి కఠిన గుండె విరిగి లైన్లోకి వస్తే వచ్చినట్లు, లేకపోతే వాళ్ళు అనుభవించాల్సింది వాళ్ళు అనుభవిస్తారు. గుర్తుపెట్టుకో. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ మాటలు విన్నప్పుడు ఇంకా ప్రార్థన చేసి ఫలితం ఏముంది అనుకోవద్దు. నీ ప్రార్థనల వలననే తరచుగా దేవుడు వారిని దర్శిస్తూ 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 ఉంటాడు. ఒకవేళ మెత్తని గుండె కలిగిన వాళ్ళైతే ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు దేవుడికి. శతవిధాల దేవుడు ఖచ్చితంగా ప్రయత్నిస్తాడు. అలా ప్రార్థన చేసినప్పుడు కొంతమంది హృదయాలను దేవుడు కదిలిచ్చాడు, వాళ్ళు లోబడ్డారు, రక్షణ కూడా పొందారు నా ప్రార్థన విని. కొంతమంది మారలా మారలా. గుర్తుపెట్టుకో, కొంతమంది నువ్వు రక్షణలో నడిపించిన వాళ్ళు మళ్ళా బలహీనపడి నీకు కనపడతారు. వాళ్ళని గురించి నీకు దిగులైపోయింది, బాధ అయిద్ది, అయ్యో ఎందుకు వీళ్ళు ఇట్లా మళ్ళా లోకంలో కలుస్తున్నారు, ఎందుకు మళ్ళీ వీళ్ళు ఇట్లా పాపంలో పడుతున్నారని. గుర్తుపెట్టుకో, మనుషులు వాళ్ళేం దేవుడు కాదు, మనుషులు. చెప్పు, ఎవరు? మనుషులు. మనుషులు పరిపూర్ణులు కాదు, అసంపూర్ణులు. పూర్ణులు నిలబడదాం అనుకుంటారు, కొన్నిసార్లు శోధింపబడి బలహీన పడిపోతారు. అయితే పడ్డ ప్రతి వారిని చూసి నువ్వు కృంగిపోయావు అంటే చివరికి నువ్వు పోతావు. నీ చేతనైతే ఒక ప్రార్థన చేసి, దేవా జారి పడ్డట్టున్నాడు లేవనెత్తు, జారి పడ్డట్టుంది లేవనెత్తమని అప్పచెప్పటమే నీ పని.
ఆయనే చూసుకుంటాడు. ఆయన చేతికి అప్పగించుకున్న బిడ్డల్ని మంచానేసైనా మార్చుకుంటాడు. అర్థమైతే కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా. వీడు మామూలుగా మారట్లేదు, ఈమె మామూలుగా మారట్లేదు అంటే మంచం పాలు చేసైనా మార్చుకుంటాడు, చేసైనా మార్చుకుంటాడు, చేసైనా మార్చుకుంటాడు. ఒకప్పుడైతే చాలా అల్లాడిపోయాను నేను స్టార్టింగ్లో. రక్షణలో నడిపించినోడు మళ్ళా బలహీన పడ్డాడని తెలిస్తే కృంగిపోయి అన్నం మానుకొని కూర్చునేవాడిని. వాడు అటు ఎందుకు చేశాడు, వాడు అటు ఎందుకు చేశాడు, ఈ అమ్మాయి ఎట్లా ఎందుకు చేసింది, ఆ అమ్మాయి అట్లా ఎందుకు చేసింది, అసలు ఏంది ఏమైపోతుంది, వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, వాక్యం విన్న వాక్యం ఎటుపోతుంది, వీళ్ళని ఎందుకు సైతాన్ని శోధిస్తున్నాడు, సైతానికి ఎందుకు ఛాన్స్ ఇస్తున్నారు, అబ్బాయి వీళ్ళ కోసం సేవ చేయటం దండగా, ఈ దరిద్రులు చీ చా అనుకుంటా అన్నం తిందు వెళ్ళాడు బా, అన్నం అంటే అన్నం, నాకు అన్నం ఆకలి కావట్లే, నా కడుపు రగిలిపోతుందని తిండి మానుకొని గ్యాస్ తెచ్చుకున్నాం. దేవుడు చెప్పాడు, ఇదే కంటిన్యూ అయితే సత్తావురా నువ్వు అని. ఎందుకు ప్రభు అంటే, అంతేరా, మనుషులు పరిపూర్ణులు కాదు, బలహీనులు. వాళ్ళని బలపరిచే పని, పడినా లేపే పని, నడిపించే పని, కాచే పని ప్రధాన కాపరినైన నా పని. నువ్వు నా స్థానాన్ని తీసుకొని అన్నీ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నావు, ఏందిరా నువ్వు చేసేది, నీ బొంద అని చెప్పాడు. ప్రార్థన చేయరా నువ్వు, వాళ్ళు తొట్టిల్లకుండా కాపాడు శక్తి గల నాకు ప్రార్థన చేయి, నేను చూసుకుంటా, పడ్డా లేపుకుంటా, పడ్డా లేపుకుంటా. వాళ్ళు బలహీనపడ్డారు, వీళ్ళు బలహీనపడ్డారు, వాళ్ళ వీళ్ళు ఇలా అని ఈ చూసి చూసి ఇది సణిగి సణిగి నువ్వు బలహీనపడుతున్నావు, అది రానియొద్దు అని దేవుడు నాకు నేర్పాడు. స్తోత్రం చెప్పండి.